అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 17వ భాగం. రచయిత హారిక గారు. అయినా నాలో లేనిది దానిలో ఏముందమ్మా? వాడు దానికోసం అంతగా ఆరాటపడుతున్నాడు. వాడి కళ్ళు నాపై పడాలని ఇంతగా తయారై వెళ్తే కనీసం నన్ను పట్టించుకోలేదు తెలుసా అని కోపంగా అంది సరయు. ఎంతైనా రక్త సంబంధం కదా, ఎంత దూరం చేయాలనుకున్నా కలుస్తూనే ఉంటారు కాబట్టి మనం కలవలేనంతగా దూరం చేయాలని అంటుంది శారద. వాళ్ళిద్దరిని దూరం చేయాలంటే మనం చాలా కష్టపడాల్సిన అవసరం లేదు. అది ఎవరి కూతురో అని చెప్తే చాలు, వాడే దాన్ని అసహించుకొని దూరంగా నెట్టేస్తాడని అంది సరయు. వెంటనే శారద, పిచ్చిదాన, కోపంలో అలాంటివి ఏమైనా చేసావు మన బండారం మొత్తం బయటపడుతుంది. వాడు అది ఎవరి కూతురో తెలిస్తే అంతే ఊరుకుంటాడనుకుంటున్నావా? ఖచ్చితంగా ఎంక్వైరీ చేయిస్తాడు. అసలు జరిగిందేంటో వాడికి తెలిసిపోతే మాత్రం మామూలుగా ఉండదు. నువ్వు సైలెంట్గా ఉండటమే మంచిది, సరేనా అని అందామె. ఎన్ని రోజులు ఇలా సైలెంట్గా ఉండాలమ్మా? ఇప్పటికే ఎన్నో రోజులు వెయిట్ చేశాం. ఇంకా మంచి టైం చూసి ఆ ఇంట్లో అడుగు పెడితే అంతా సెట్ అయిపోయింది, నా చేతుల్లోకి రాబోతుంది అని అనుకునే లోపే వాడు పెళ్లి చేసుకుని పెద్ద షాకే ఇచ్చాడు. అయినా సరే దాన్ని ఆ ఇంట్లో నుంచి గెంటేసి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని ఆ ముసల్ది చెప్పింది కాబట్టే ఇప్పటి వరకు నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు అది కూడా జరిగేలా లేదు. అసలు ఇది మళ్ళీ వాడి జీవితంలోకి ఎలా వచ్చింది? చిన్నప్పుడే దీనిలో విరగడైపోయింది. ఇంకా నా జీవితానికి అడ్డు రాదని అనుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ వాడి పెళ్ళాంగే వచ్చింది. అసలు ఇది ఎలా సాధ్యం? దానిని తలుచుకుంటేనే నాకు ఒళ్ళంతా మండిపోతోంది అని చాలా కోపంగా అంది సరియు. కూల్ సరియు కూల్. నీకు కావాల్సినట్టు నీ జీవితం అవడానికి కొన్ని రోజులు మాత్రమే. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు. ఆ తర్వాత నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో అని అంది శారద. చిరాకులో ఉన్న సరియు ఏమీ మాట్లాడకుండా తన గదికి వెళ్ళిపోయింది. శ్రేష్ఠ గది బయట నుంచిన గౌతమ్ తనని ఇప్పుడు డిస్టర్బ్ చేయకూడదని ఒకవైపు అనుకుంటూనే తనని ఎలా అయినా ఓదార్చాలని ఇంకొక వైపు అనుకుంటున్నాడు. తనని అపార్థం చేసుకుని ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళడం వల్లే తన మనసు ఇంతలా గాయపడిందని తనకు అనిపిస్తోంది. నేను తొందరపడ్డాను, నా వల్ల ఇలా జరిగింది కాబట్టి నా వల్లే తన మనసుకు ప్రశాంతత దొరకాలని అనుకుంటూనే ఆ గది తలుపు కొట్టాడు. మొదట తీయకపోయినా రెండోసారికి తీసింది శ్రేష్ఠ. వెంటనే వెళ్ళి సోఫాలో పడుకొని అతనికి ఆమె ఫేస్ కనిపించకుండా గట్టిగా బ్లాంకెట్ని కప్పేసుకుంది శ్రేష్ఠ. ఈ పొగరు మాత్రం తగ్గదు దీనికి, నా వల్ల బాధపడుతుందని ఓదార్చుదామని అనుకుంటే ఎక్కడ కూడా తగ్గట్లేదు, ఎంత పొగరో అని మనసులో అనుకుంటూనే తనని కదిలించాలా వద్దా అన్నట్టు తన వైపే చూస్తూ కూర్చున్నాడు గౌతమ్. అలా టైం గడుస్తూనే ఉంది. తనకు తెలియకుండానే అక్కడే పడుకుని పోయాడు గౌతమ్. అయితే ఇంటికి వెళ్ళిన అర్జున్ మనసులో శ్రేష్ఠ గురించి తిరుగుతూనే ఉంది. నేను ఇలా చేసి ఉండకపోతే శ్రేష్ఠని అన్నయ్య కోప్పడేవాడే కాదు. నేను వాళ్ళ విషయంలో జోక్యం చేసుకుని తప్పు చేస్తున్నానా, లేక తన విషయంలో అన్నయ్య అంత కోపంగా ప్రవర్తిస్తూ తప్పు చేస్తున్నాడా? నాకేం అర్థం కావట్లేదు. అయినా సెక్రటరీ చెప్పినట్లు శ్రేష్ఠ వెనుక ఏదో జరుగుతోంది, అదేంటో ఖచ్చితంగా కనిపెట్టాలని అనుకుంటూ ఉన్నాడు అర్జున్. తన అక్క కోసం అక్కడికి వస్తుందని ఎదురు చూస్తూ కూర్చున్న రెస్పా ఎంతసేపటికి తన అక్క అక్కడికి రాకపోవడంతో ఇంక అలసిపోయి వాళ్ళు రాదేమో అనుకుని పడుకుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దాని సంగతి తేల్చేద్దాం అని అంటే ఏంటి, దానిని ఇంటికి తీసుకుని రావడం లేదని కోపగించుకుంటూ ఉన్న గాయత్రి ఆమె ఆలోచనలో ఆమె ఉంది. ఇలా ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఆ రాత్రిని గడిచిపోయింది. అలాగా ఉదయం 9 గంటలు చలికాలం కావడంతో మంచుతో కప్పుకున్న ఆ ప్రదేశం మొత్తం మెల్లగా సూర్యుడి కిరణాలకు వెచ్చటి వెలుతురుని ఇస్తోంది. అయితే ఆ సమయంలో మెలకు వచ్చిన గౌతమ్ లేచి చూడగా నైట్ పడుకున్నట్లు ఎప్పుడు కూడా ఉన్నారు. వెంటనే పక్కనే ఉన్న సోఫాలో చూడగా అక్కడ శ్రేష్ఠ కనిపించలేదు. వెంటనే లేచి అలా బయటకు వెళ్ళి చూశాడు. అయితే బయట ఎక్కడా కూడా శ్రేష్ఠ కనిపించలేదు. మళ్ళీ గదిలో ఏదో శబ్దం వినిపించడంతో పరిగెడుతూ లోపలికి రాగా ఆఫీస్కి వెళ్ళడానికి చక్కగా తయారైన శ్రేష్ఠ కనిపించింది. ఆఫీస్ అవుట్ఫిట్లో చాలా అందంగా కనిపిస్తోంది. అయితే ఇదంతా చూస్తున్న గౌతమ్ నిన్న ఏం జరగనట్లు, నైట్ అసలు ఏది మనసులోకి తీసుకున్నట్లు ఇలా తయారైందేంటి, అసలు ఈరోజు ఆఫీస్కి రాదనుకున్నానే అని తన మనసులో అనుకుంటూ ఉండగానే గౌతమ్ వైపు తిరిగిన శ్రేష్ఠ, నా ఆఫీస్ టైం అవుతోంది, నేను ఇంకా వెళ్తున్నాను అని చెప్పింది. అదేంటి, నేను అక్కడికే కదా వస్తున్నాను, డ్రాప్ చేస్తానని అన్నాడు. పర్లేదు, సెక్రటరీ గారు నాకు కారు పంపించారు, నేను వెళ్ళి నా పనులు నేను మొదలు పెట్టాలని అంది శ్రేష్ఠ. ఆమె చూపు, ఆమె మాట, ఆమె ప్రవర్తన అన్నిట్లో తేడా కనిపిస్తోంది గౌతమ్కి. కానీ ఇదే ఇతనికి అస్సలు నచ్చటం లేదు. అలా గది నుంచి శ్రేష్ఠ బయటకు వెళ్తూ ఉండగా వెంటనే తన చేయి పట్టుకొని ఆపేశాడు. ఏంటిది, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, రోజూ ప్రవర్తించినట్లుగా ప్రవర్తించలేకపోతున్నావా అని కోపంగా అన్నాడు గౌతమ్ శ్రేష్ఠని చూస్తూ. గౌతమ్ చేతి నుండి తన చేతిని విడిపించుకుంటూ, నా స్థాయికి తగ్గట్లుగా నేను నడుచుకోవాలి కదా సార్, మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చానో నాకు గుర్తుంది, నేను మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానో కూడా నాకు గుర్తుంది, అలాగే మీరు నన్ను కూర్చోబెట్టి పెట్టలేదు కనుక నేను పనిచేస్తున్నాను అది కూడా నాకు గుర్తుంది, వాటన్నిటికీ తగ్గట్టు నేను నడుచుకోవాలి కానీ ఇష్టం వచ్చినట్టు నడుచుకోవాలంటే కుదరదు కదా సార్ అని అంది శ్రేష్ఠ. శ్రేష్ఠ అంత కఠినంగా మాట్లాడడం గౌతమ్కి అస్సలు నచ్చలేదు. ఒకవైపు కోపం వస్తున్నా సరే తను చేసిన పని వల్లే ఇప్పుడు శ్రేష్ఠ ఇలా మాట్లాడుతోందని తన మనసులో అనుకుని తన మనసును మార్చి శ్రేష్ఠ తనతో ప్రేమగా ఉండేలా చేయాలని గౌతమ్ నిర్ణయించుకున్నాడు. తనని చిలిపిగా ఏడిపించడం తనకు బాగా నచ్చింది. దాంతో చాలా దగ్గరగా ఉండడం కూడా ఇంకా ఎక్కువగా నచ్చింది. అయితే శ్రేష్ఠ ఏడవడం కానీ తనకి దూరంగా ఉండడం కానీ గౌతమ్ భరించలేకపోతున్నాడు. అది ఎందుకో ఇంత త్వరగా మనసులోకి నాటుకుందో తనకే తెలియదు. కానీ తను మాత్రం మెల్లగా శ్రేష్ఠపై ప్రేమ పెంచుకోవడం మొదలుపెట్టాడు. అలా తను చూస్తూ ఉండగానే శ్రేష్ఠ తన కళ్ళెదురుగా కారు ఎక్కి ఆఫీస్కి బయలుదేరింది. వెంటనే గౌతమ్ కూడా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. అయితే మార్నింగ్ 10 అయినా కూడా ఇంకా నిద్రలేవని అర్జున్కి సెక్రటరీ దగ్గర నుంచి కాల్ వచ్చింది. సార్, ఒక హాఫ్ అన్ అవర్లో మీరు మీటింగ్ ఉంది, అటెండ్ అవ్వాలి, త్వరగా వచ్చేయండి అని చెప్పాడు. అప్పుడు కళ్ళు తెరిచిన అర్జున్ క్లాక్ వైపు చూడగా టైం 10 దాటిపోయింది. అదేంటి అన్నయ్య వచ్చారా అని రాత్రి విషయం గుర్తొచ్చి అడిగాడు Arjun. Yes sir, Gautam sir అలాగే మేడం ఇద్దరు కూడా స్టార్ట్ అయ్యారు. ఒక 15 మినిట్స్లో వాళ్ళు వచ్చేస్తామని చెప్పారు. మీరు కూడా వస్తే మన నెక్స్ట్ ప్రాజెక్ట్కి పార్టిసిపేట్ చేయాలని అన్నాడు సెక్రటరీ. ఇదేంటి నైట్ అంత కోపంలో ఉన్నారు, అంత గొడవ అయ్యింది కదా, అయినా సరే మార్నింగ్ లోపు అలా ఎలా ఆఫీస్కి వచ్చారు ఇద్దరు అని మనసులో అనుకుంటూ క్షణాల్లో తయారైపోయాడు. వెంటనే కార్ స్టార్ట్ చేసుకొని వాళ్ళిద్దరికంటే ముందే అక్కడికి చేరుకోవాలని చాలా స్పీడ్గా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే గౌతమ్ ఆఫీస్ దగ్గరికి రాలేదు. అప్పుడే శ్రేష్ఠ వచ్చింది. అయితే తను అలా లిఫ్ట్ ఎక్కి వెళ్ళడం చూసిన అర్జున్ వెంటనే తనతో మాట్లాడాలని పరిగెడుతూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ లోపుగా లిఫ్ట్ పైకి వెళ్ళిపోయింది. వెంటనే పక్కనే ఉన్న లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళాడు. వాళ్ళ ఫ్లోర్లో వాళ్ళు అడుగు పెట్టేసరికి అక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి ఉన్నారు. అసలు ఆ విషయాన్ని పట్టించుకొని అర్జున్ లిఫ్ట్ నుంచి బయటకు రాగానే అవతలి లిఫ్ట్ నుంచి బయటకు వచ్చిన శ్రేష్టని మొదట శ్రేష్ఠ అని పిలిచాడు. అప్పటికే కొంత దూరం నడిచిన తను అర్జున్తో ఏమీ మాట్లాడటం ఇష్టం లేక అతనితో మాట్లాడకుండా ఫేస్ని పక్కకు తిప్పుకొని అలా వెళ్ళబోతూ ఉంటే వేగంగా వచ్చిన అర్జున్ వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా చూసుకోకుండా తన చేయి పట్టుకున్నాడు. ఎంప్లాయీస్ అందరూ కూడా కూర్చొని వర్క్ చేసుకుని ప్లేస్లో శ్రేష్ఠ తన క్యాబిన్కి వెళ్ళడానికి నడుస్తోంది. అప్పుడే వచ్చిన అర్జున్ తన చేయి పట్టుకునేసరికి ఒక్కసారిగా అందరూ కూడా వాళ్ళ వైపే చూశారు. శ్రేష్టకు చాలా కోపం వచ్చింది. అలాగే భయం కూడా వేసింది. అసలు చుట్టూ అంతమంది వారి వైపు చూస్తూ ఉండగా అర్జున్ తన చేయి పట్టుకోవడం ఒక రకమైన ఫీలింగ్ తనలో తెప్పించింది. వెంటనే తన చేతిని వెనక్కి లాక్కొని కోపంగా అర్జున్ వైపు ఒక చూపు చూసి అక్కడి నుంచి లోపలికి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అయితే అప్పుడు రియలైజ్ అయిన అర్జున్ చుట్టూ చూడగా అందరూ కూడా వారి వైపే చూస్తూ కనిపించారు. షిట్, ఏంటిది, నేను ఇలా చేశాను అనుకొని నథింగ్ హ్యాపెండ్, ఎవరి వర్క్ వాళ్ళు చూసుకోండి అని అన్నాడు అర్జున్. వెంటనే వాళ్ళ ఫేస్ కంప్యూటర్ వైపు తిప్పేశారు. ఓ గాడ్, ఇప్పుడు తప్పు మీద తప్పు ఇలా జరిగిపోతుంది ఏంటి అని అనుకున్న అర్జున్ అలా నడుచుకుంటూ శ్రేష్ఠ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాడు. కోపంగా లోపలికి వెళ్ళిపోయిన శ్రేష్ఠ ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, తన వల్ల నేను ఇంత బాధపడుతున్నానని తనకి తెలిసి కూడా అది ఎందుకు అతను గుర్తించడం లేదు అని శ్రేష్ఠ చాలా కోపంగా ఉంది. అయితే లోపలికి వెళ్ళిన అర్జున్, ప్లీజ్ శ్రేష్ఠ ఒక్కసారి మాట్లాడు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావని అన్నాడు. పిచ్చి పట్టిందా అర్జున్, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? నువ్వు ఇలా చేయడం వల్ల నా బాధ పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. అసలు నేను అడిగానా అమ్మ నాన్న దగ్గరికి నేను తీసుకుని వెళ్ళమని? వద్దని చెప్తున్నా సరే వినకుండా తీసుకువెళ్ళాలని చూసావు. మీ అన్నయ్య కోపం తెలిసి కూడా అలా చేయడం వల్ల నా లైఫ్కి ఎంత ఎఫెక్ట్ అవుతుందో తెలుసా? నా బాధ నేను ఇప్పటికీ అనుభవిస్తున్నాను. ప్లీజ్ నువ్వు నాకు ఏ హెల్ప్ చేయొద్దు. ఈ సంవత్సరం పాటు ప్రశాంతంగా నన్ను ఉండనివ్వు, అది చాలు అని అంది శ్రేష్ఠ.
నువ్వు బాధపడుతూ ఉండడం నేను ఎలా చూడగలను? నిన్ను హ్యాపీగా చూడాలనిపించింది, అందుకే తీసుకొని వెళ్ళానని చెప్తాను. అంతేకాని ఇలా జరుగుతుందని నాకెలా తెలుస్తుంది అని అన్నాడు అర్జున్. వద్దు, నేను సంతోషంగా నువ్వు చూడాల్సిన అవసరం లేదు. జరిగేవి అలా జరిగితేనే బాగుంటుంది. మధ్యలో ఏదైనా చెయ్యాలనుకుంటే మాత్రం నేను తట్టుకోలేను. అది నాపై చాలా ప్రభావమే చూపెడుతుంది. ప్లీజ్ నువ్వు మాత్రం నా లైఫ్లో అసలు ఇంటర్ఫియర్ చేసుకోకు ప్లీజ్ అని అంటూ అర్థించింది శ్రేష్ఠ. నో, అది కుదరదు. మన మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందనుకుంటే అది నీ తప్పే శ్రేష్ఠ. అంతకు మించి మన మధ్య బంధం ఉంది. దానివల్ల నువ్వు బాధపడుతున్నా లేదా ఏ విషయం గురించైనా తలుచుకొని నువ్వు ఏడ్చినా నేను చూడలేను. ఒకటి ఆ బాధైనా దూరం చేయాలి, లేదా నిన్ను బాధించే వాళ్ళనైనా ఈ లోకం నుంచి దూరం చేయాలంతే అని చాలా క్రూరంగా అన్నాడు అర్జున్. అతని మాటలు శ్రేష్టలో భయాన్ని పుట్టిస్తున్నాయి. అసలు ఎందుకు వీడు ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, నాకు పెళ్ళైన దగ్గర నుంచే వీడికి ఏమైంది అని తన మనసులో అనుకుంటూ అలాగే అర్జున్ వైపు అలాగే చూస్తూ ఉండగా ఆ ఫ్లోర్లో గౌతమ్ వచ్చింది మిర్రర్లో నుండి కనిపిస్తోంది. వెంటనే తను ఇంకా ఆపు, మీ అన్నయ్య వస్తున్నాడని వెళ్ళి తన సీట్లో కూర్చుంది. గౌతమ్ రావడం దూరం నుంచి చూసిన అర్జున్ వెళ్ళి తను కూడా కూర్చున్నాడు. శ్రేష్ఠ గురించి ఆలోచిస్తున్న గౌతమ్ తన మనసులో ఉన్న బాధను ఎలా పోగొట్టి తనని మామూలు మనిషిని చేయాలా అని ఆలోచిస్తూ క్యాబిన్లోకి అడుగుపెట్టాడు. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన సెక్రటరీ, మే I coming sir అని అంటూ అడిగి లోపలికి వెళ్ళి, నిన్న నైట్ మనం రెస్టారెంట్లో మధ్యలో ఆపేసిన ఆ మీటింగ్ ఇప్పుడు మళ్ళీ అరేంజ్ చేశాను సార్. వాళ్ళు కొంచెం కోపగించుకున్నారు, కానీ బ్రతిమలాడితే వాళ్ళు మళ్ళీ ఒప్పుకున్నారు. ఎలాగోలా నైస్గా హ్యాండిల్ చేసి ఈ ప్రాజెక్ట్ మన చేతికి వచ్చేలా చేయాలని దాని గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు సెక్రటరీ. అప్పుడు వెంటనే గౌతమ్ ఈ డీటెయిల్స్ అన్నీ అర్జున్కి చెప్పి తనని హ్యాండిల్ చేయమని చెప్పండి అని అన్నాడు. ఓకే సార్ అని అతను బయటకు వెళ్తుండగా, వెయిట్, ఇంకొక విషయం మాట్లాడాలి అని అన్నాడు గౌతమ్. చెప్పండి సార్ అని అతను వెనక్కి తిరిగి అడగగా, ఒక అమ్మాయి కోపాన్ని తగ్గించాలంటే మనం ఏం చేయాలి అని అన్నాడు గౌతమ్. తన సార్ నోట వెంట అలాంటి మాటలు రావడం సెక్రటరీకి చాలా షాక్గా అనిపించింది. ఏంటి సార్, నేనేదో తప్పుగా విన్నట్లున్నాను, ప్లీజ్ ఇంకొకసారి చెప్తారా అని అన్నాడు సెక్రటరీ. మీరు కరెక్ట్గానే విన్నారు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అని అన్నాడు గౌతమ్. గౌతమ్ అడిగిన దానికి షాక్ అయ్యి, ఏంటి సార్ మీరైనా ఇలా మాట్లాడుతుంది అన్నట్లు చూశాడు సెక్రటరీ. ఎస్, నేనే అడుగుతున్నా చెప్పండి అని అన్నాడు గౌతమ్. ఒక్క నిమిషం మౌనంగా ఉన్న సెక్రటరీ, నాకు తెలిసి వాళ్ళకి ఇష్టమైనవి ఏంటో కనుక్కొని అవి ఇవ్వండి, ఖచ్చితంగా కోపం పోతుందేమో అని అన్నాడు అతను అనుమానంగా ఫేస్ పెట్టి. ఇది నిజంగా వర్కౌట్ అవుతుందని అన్నాడు గౌతమ్. తెలియదు సార్, మా ఆవిడికి అంత కోపం వచ్చే విషయాలు నేను ఎప్పుడూ చేయలేదు కాబట్టి తను నాపై పెద్దగా ఎప్పుడూ కోప్పడదని ఆన్సర్ ఇచ్చాడు ఆ సెక్రటరీ. గౌతమ్ తన వైపు ఒక లుక్ ఇచ్చి, ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అని అన్నాడు. బయటకు వెళ్ళిన సెక్రటరీ ముందే మనసులో నవ్వుకుంటూ ఈ చేంజ్ నేను సార్లో ఎప్పుడూ ఊహించలేదే అని తన మనసులో అనుకుంటూ అలా అర్జున్ దగ్గరికి వచ్చి ఆ ప్రాజెక్ట్ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. అదంతా వింటున్న అర్జున్, ఇదేంటి నేను ఆఫీస్కి వచ్చి వన్ డే కూడా కావడం లేదు, అప్పుడే నాకు ఇలా ఒక పెద్ద భారాన్ని ఇస్తున్నారు, నా వల్ల ఇది జరుగుతుందా అన్నట్లు మాట్లాడుతుండగా జరుగుతుంది. గౌతమ్ సార్ ఈ కంపెనీని టేక్ ఓవర్ చేసినప్పుడు మీకన్నా చిన్న వయసు తక్కువగా ఉండింది, అయినా సరే ఆయన చేయగలిగారు అంటే ఖచ్చితంగా మీరు చేయగలరు, కాన్ఫిడెంట్గా ఉండండి అని చెప్తూ ఉండగా ఆల్రెడీ కంపెనీ విషయాలంతా నిన్ననే తను చాలా వరకు తెలుసుకున్నాడు. అంతేకాక తను ఇప్పుడు చదువుతున్నది కూడా అదే కనుక తనకి చాలా వరకు ఈజీగా అనిపించింది. అయితే వాళ్ళ మీటింగ్ గురించి కూడా చెప్పి మీరు ఇప్పుడే బయలుదేరాలి, ఒక హాఫ్ అన్ అవర్లో మీటింగ్ స్టార్ట్ చేయాలని వాళ్ళకి చెప్పాను. అయితే వాళ్ళు వచ్చేసరికి దగ్గర దగ్గరగా మనకు ఒక 1 అవర్ పట్టొచ్చు. సో అంతలోపు మనం మీటింగ్ హాల్లో కూర్చొని ఈ విషయం గురించి డిస్కస్ చేద్దాం సార్ అని అన్నాడు సెక్రటరీ. ఓకే, కానీ నేను ఒక విషయం అడుగుతాను చెప్తారా అని అన్నాడు అర్జున్. అడగండి సార్, తప్పకుండా చెప్తానని సెక్రటరీ అంటూ ఉండగానే ఒక అమ్మాయికి కోపం తగ్గించాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు అర్జున్. ఆ మాటకి సెక్రటరీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన అన్నయ్య దగ్గర నుంచి కూడా వచ్చిన అదే ప్రశ్న ఇతని నోటి నుంచి కూడా రావడం విన్న సెక్రటరీ షాక్ అయ్యి ఏమన్నారు అని అడిగాడు. అయితే అతను అదే ఎవరైనా మనపై కోపంగా ఉంటే శాంతంగా వాళ్ళని ఎలా మార్చుకోవాలో చెప్పండి అని అన్నాడు. సరే, అవన్నీ నేను మీకు ఒక లిస్టు తయారు చేసి మీటింగ్ అయ్యేలోపు చెప్తాను, ముందైతే మీటింగ్కి వెళ్దాం సార్ అంటూ అర్జున్ అడిగిన ఆ విషయాన్ని అంతగా పట్టించుకోకుండా అతన్ని తీసుకొని అక్కడి నుంచి మీటింగ్ హాల్కి వెళ్ళిపోయాడు సెక్రటరీ. అయితే ఇప్పుడే మంచి సమయంగా మనసులో అనుకుంటున్న గౌతమ్ శ్రేష్ఠ కూర్చున్న చోటికి వెళ్ళాలనుకున్నాడు. అదే సమయంలో గౌతమ్తో మాట్లాడాల్సిన అవసరం రావడంతో శ్రేష్ఠ అని అతని దగ్గరకు వచ్చింది. మీరు ఎలాగో ఇప్పుడు మీటింగ్ క్యాన్సిల్ చేశారు కాబట్టి మీతో బయటకు వెళ్ళాలి సార్, బయట కొన్ని కంపెనీస్ వికెట్ చేయాలి అని అన్నట్లు చెప్పింది తను. వాళ్ళు మాట్లాడుకునేది వాళ్ళు చేసేది ప్రతి ఒక్కటి క్యాబిన్లో అద్దాల గోడల్లో నుండి బయట క్లియర్గా కనిపిస్తుంది కనుక వెంటనే వాటిని క్లోజ్ చేశాడు గౌతమ్. అది గమనించని శ్రేష్ఠ ఇంక నేను వెళ్తాను సార్ అన్నట్లు అతనికి చెప్పి వెనక్కి తిరగబోతుండగా ఆగు అని అన్నాడు గౌతమ్. అయితే ఆగిపోయిన శ్రేష్ఠ కళ్ళు గట్టిగా మూసుకొని ఎందుకు ఇప్పుడు ఆగమంటున్నారని మనసులో అనుకుంటూ ఉంది. అయితే వెంటనే గౌతమ్ తను కూర్చున్న చోటు నుంచి లేచి అలా నడుస్తూ తన దగ్గరికే వస్తున్నాడు. అయితే వెనక్కి తిరిగి అతని వైపే చూసి శ్రేష్ఠ ఎందుకు ఆగమన్నారో చెప్పండి అని అడిగింది. కూర్చో, నీతో వేరొక విషయం గురించి మాట్లాడాలి అని అన్నాడు గౌతమ్. లేదు సార్, ఆఫీస్ టైంలో వేరొక విషయం గురించి నేను మాట్లాడను అని చెప్పి వెళ్ళబోతున్న శ్రేష్ఠని చేయి పట్టుకుని ఆపేసి కూర్చోమని చెప్పాను కదా అని కొంచెం కోపంగా అన్నాడు గౌతమ్. వెంటనే శ్రేష్ఠ కూర్చుంది. చెప్పండి సార్, ఏదైనా మీటింగ్ గురించి నోట్ చేయాలా, దాన్ని మీ డేట్స్లో ఫిక్స్ చేయాలా అంటూ కంపెనీ గురించి మాత్రమే అడుగుతూ ఉంది. అయితే తను అలా అడగటం ఎందుకో గౌతమ్కి అస్సలు నచ్చలేదు. అలా తన దగ్గర వచ్చి కూర్చున్న తన ఫేస్ వైపే చూస్తూ, ఆల్రెడీ నేను చెప్పాను వేరొక విషయం అని, అయినా సరే ఎందుకు నువ్వు దాని గురించి అలా అడుగుతున్నావు అని అన్నాడు గౌతమ్. నేను మీకు చెప్పాను కదా సార్, వేరే విషయం గురించి అయితే ఇక్కడ మాట్లాడను అని, అయినా సరే మీరు నన్ను వినమని చెప్పడం లేదా, అంతే ఇది కూడా అని పొగరుగా సమాధానం చెప్పింది శ్రేష్ఠ. అయితే కోపంతో శ్రేష్ఠ ఫేస్ పట్టుకొని నాకు ఎవరైనా ఎదురు సమాధానం చెప్తే చాలా కోపం వస్తుందని చాలా కోపంగా అన్నాడు గౌతమ్. ఓహో, మీకు సమాధానం చెప్తేనే కోపం వస్తుందా, మరి నాకు ఆ విషయం తెలియదు కదా, ఇకపై అన్ని విషయాల్లోనూ నేను సైలెంట్గానే ఉంటానులేండి అని అంది శ్రేష్ఠ. అతని కోపం ఆకాశానికి అంటుకుంది. శ్రేష్ఠ అలా మాట్లాడటం చూసి కోపం ఎక్కువై వెంటనే తనని కోపంగా పట్టుకొని కూర్చున్న చోటు నుంచి లేపి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అలా మాట్లాడొద్దని కోపంగా అన్నాడు. తను అలా మాట్లాడటం చూస్తున్న శ్రేష్ఠకి కొంచెం భయమేస్తోంది. ఏం మాట్లాడకుండా అంతే గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఉంది. ఆమె అదురుతున్న పెదవుల వైపు తన కళ్ళు వెళ్ళాయి. ఆమె కళ్ళల్లో భయం, గుండె వేగం అన్నీ గౌతమ్కి క్లారిటీగా అర్థమవుతున్నాయి. ఒక క్షణం ఆలస్యం చేయకుండా తల తన పెదవుల వైపుగా వెళ్తుండగా వెంటనే శ్రేష్ఠ తన ఫేస్ని పక్కకి తిప్పేసుకుంది. మీరు ఇలా చేయడం నాకేం నచ్చలేదు. మీ మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకలా ఉంటున్నట్లు నాకు అనిపిస్తోంది. మీకు అనిపించిన ప్రతిసారి నేను ఒప్పుకోలేనంటూ గౌతమ్ని వెనక్కి నెట్టింది. శ్రేష్ఠ ఫేస్ పక్కకు తిప్పుకోవడం, మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు చేయాలని చూడకండి అని అనడం గౌతమ్లో కోపాన్ని ఇంకాస్త పెంచాయి. తను చేయాలనుకున్న పనిని కానీ కాదనలేక తన నిర్ణయాన్ని కానీ ఎవరైనా అడ్డగించినా ఎదురు చెప్పినా తనకి అస్సలు నచ్చదు. ఆ సమయంలో తనకు వచ్చిన కోపాన్ని ఎవరూ ఆపలేరు. అలానే ఇప్పుడు శ్రేష్ఠ చేసిన పని తనకి అస్సలు నచ్చలేదు. తన నుండి ఫేస్ పక్కకు తీసుకోవడం చూసి కోపంగా తన ఫేస్ పట్టుకొని తన వైపుకు తిప్పి అలా నడుము గట్టిగా పట్టుకొని తన వైపుకు లాక్కుంటూ, నువ్వు నా భార్యవి, ఈ సంవత్సరం మొత్తం నాకు ఇష్టం వచ్చింది నేను చేయగలను, అర్థమైందా? నిన్ను ఇష్టం వచ్చిన చేత ఇష్టం వచ్చినట్లుగా పట్టుకోగలను, అంతకు మించి ఇంకేదైనా చేయగలను. ఎందుకంటే నేను నీ మొగుడిని. ఈ విషయాన్ని నీ మనసులో అలాగే మైండ్లో రెండిట్లో ఉంచుకో. ఇంకొకసారి నాకు ఎదురు చెప్పడం కానీ లేక నేను చేస్తున్న పనికి అడ్డు చెప్పడం కానీ చేస్తే నా కోపాన్ని నా ఆవేశాన్ని ఎవరూ ఆపలేరు, అర్థమైందని కోపంగా చెప్పాడు గౌతమ్. కోపం వస్తున్నా సరే ఆపుకుంటోంది శ్రేష్ఠ. ఎందుకంటే ఇప్పటికే తను గౌతమ్ కోపాన్ని చాలాసార్లు చూసింది కాబట్టి ఇకపై తన కోపాన్ని పెద్దగా చూసి ఆ కోపాన్ని తను బలి అవ్వాలని అనుకోవడం లేదు. అందుకే మౌనంగా ఉండిపోయింది. అంత దగ్గరగా ఉన్న గౌతమ్కి కళ్ళల్లో భయాన్ని దాచుకుంటున్నా సరే అదురుతున్న పెదవుల్లో తన భయం కనబడుతుంది. అది చూశాక తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు గౌతమ్. తన మనసులో వచ్చిన కోరికను మాత్రం తగ్గించుకోలేకపోయాడు. వెంటనే తనని పట్టుకొని అలా తన పెదవుల దగ్గరికి వెళ్తూ ఉండగా సడన్గా తన క్యాబిన్ డోర్ ఎవరో ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నట్లుగా తనకి అనిపించింది. ఆ సౌండ్ విన్న వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా దూరంగా జరిగారు. అయితే మే I come in sir అని బయట నుంచి వినపడిన వాయిస్కి అది సెక్రటరీ అనుకుని వాట్ అని గౌతమ్ అంటూ ఉండగానే శ్రేష్ఠ అక్కడి నుంచి వెంటనే తన సీట్ దగ్గరికి వెళ్ళిపోయింది. కోపం వచ్చిన గౌతమ్ కమిన్ అని అన్నాడు. వెంటనే సెక్రటరీ లోపలికొచ్చి గౌతమ్ అక్కడే నిల్చున్న చూసి, ఎప్పుడూ లేనిది ఇదేంటి సార్ అన్నీ క్లోజ్ చేశారు అని అడిగాడు. ఆ విషయం తర్వాత, మీటింగ్ ఉంది కదా ఎందుకు వచ్చావని అడిగాడు గౌతమ్.
అది అతను గొడవ పెడుతున్నాడు సార్, మిమ్మల్ని చూడాలంటున్నాడు. మన వాళ్ళు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అందుకే వచ్చాను సార్ అని అన్నాడు. అంతేకాకుండా అర్జున్ సార్ చూసుకుంటానని చెప్పారు అని అన్నాడు సెక్రటరీ. గౌతమ్ ఫేస్లో ఏదో రకమైన ఫీల్ చూస్తున్న సెక్రటరీకి అక్కడ ఏదో జరుగుతోందని అప్పుడు బల్బు వెలిగింది. వెంటనే వెనక్కి తిరిగి చూడగా తన సీట్లో కూర్చున్న శ్రేష్ఠ కంగారు పడుతున్నట్లుగా స్వెట్ని తుడుచుకుంటూ కనిపించింది. ఇక్కడ చూస్తే గౌతమ్ ఒకసారి శ్రేష్ఠ వైపు, మరొకసారి సెక్రటరీ వైపు చూస్తూ తన మనస్సు అతను చెప్పే విషయాన్ని పట్టించుకోకుండా మరెక్కడో ఉన్నట్లు బిహేవ్ చేస్తున్నాడు. అయితే ఇదంతా గమనించిన అతను, నేనేమైనా డిస్టర్బ్ చేశానా సార్ అని మెల్లిగా అడిగాడు. కోపంగా అతని వైపే ఒక లుక్ ఇచ్చి, ఎందుకు కలవాలంటున్నాడు వాడు అని డోర్ని ఫోర్స్గా ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళిపోయాడు గౌతమ్. అయితే సెక్రటరీ కూడా గౌతమ్ వెనకాల వేగంగా వెళ్ళిపోయాడు. ఈరోజు నిజానికి గౌతమ్ సరయుతో మాట్లాడాల్సి ఉంది, కానీ తను శ్రేష్ఠతో మాట్లాడడానికి ఆ మీటింగ్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. అయితే ఇప్పుడు అర్జున్ తన ప్లేస్లో కూర్చోవడం చూసిన సరయు చాలా కోపం తెచ్చుకుంది. అర్జున్ గురించి కూడా తనకి అన్ని విషయాలు ముందరే తెలుసు కదా, దానివల్ల తను ఇప్పుడు మరొక ప్లాన్ వేసింది. వెంటనే వాళ్ళ మీటింగ్ పూర్తవడంతో మిగిలిన వాళ్ళందరినీ బయటకు వెళ్ళిపోమని చెప్పింది. ఇప్పుడు ఆ మీటింగ్ హాల్లో కేవలం సరయు అలాగే అర్జున్ మాత్రమే ఉన్నారు. క్లయింట్స్తో మంచిగా మాట్లాడితేనే మన వర్క్ బాగుంటుందని అప్పటి వరకు నేర్చుకున్న అర్జున్ నవ్వుతూ, మిమ్మల్ని ఎక్కడ చూసినట్లుంది కానీ ఎక్కడనేది గుర్తు రావడం లేదు అని అంటూ ఉండగా, ఇప్పుడు గుర్తు వచ్చినా గుర్తు రాకపోయినా మనకి ఆ విషయంతో పెద్దగా పని లేదు. అయితే నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, మన లైఫ్లకు సంబంధించింది అని అంది సరయు. అయితే అర్జున్ ఆమె వైపు అదే చూస్తూ, ఇలా అంటుందేంటి, కొంపతీసి మన ఫేస్ చూసి ఫ్లాట్ అయిపోయిందా ఏంటి? అసలే మనసులో వేరొకరున్నారు, వాళ్ళని తీసివేయడం అంత సులువు కాదు కాబట్టి మీరు ఇలాంటివి మాట్లాడకండి, నేను అలాంటి వాణ్ణి కాదు అని అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి సరయు ఇప్పుడు అర్జున్తో ఏం చెప్పబోతుంది? అసలే గౌతమ్ దగ్గర నుంచి శ్రేష్ఠని దూరం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్న అర్జున్, అందుకోసం తన అన్నని మోసం చేయాలని చూస్తున్న అర్జున్ మరి సరయు చెప్పే మాటలకి ఒప్పుకుంటాడా? మరో పక్క గౌతమ్ శ్రేష్ఠలు ఇద్దరూ తమ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టుకుంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.